హాయ్ అండి అందరికీ. ఒక కప్ నువ్వులు దోరగా వేయించుకోవాలండి, చిట్పట్మంటూ ఉంటాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి ఒక చిప్ప, ఐదారు యాలకులు మిక్సీ పట్టుకున్నానండి.
వీటితో పాటు కీలకమైన పైప్లైన్లు, కమ్యూనికేషన్ కేబుల్స్కు ఇదే ఆధారం. డోక్లాం ప్రాంతం తమదేనంటూ డ్రాగన్ కంట్రీ చాలా కాలంగా వాదిస్తోంది. ఈ విషయమై రెండు వేల పదిహేడులో భారత్, చైనా మధ్య డెబ్బై రెండు రోజుల పాటు ప్రతిష్టంభన నెలకొంది. ఆ తర్వాత
ఇప్పుడు నువ్వులు రెండు సార్లుగా మిక్సీ పట్టు వేసుకున్నానండి.
దాంతో ఇరు దేశాల బలగాలు.
హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని రెండు కప్పులు ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకుని చిట్పట్మంటూ మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మళ్ళీ హాఫ్ కప్పు నెయ్యి వేసుకుని రెండు కప్పులు రాగి పిండి వేసుకుని డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ నెయ్యి అంతా పీల్చుకుని డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు టీ గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లం రెండు కప్పులు వేసుకోవాలి. కొంచెం జిగురు రానివ్వాలి. ఇప్పుడు ఇవి మొత్తం వేసేసుకోవాలి. పొయ్యి ఆఫ్ చేసేసుకొని పిండి పోసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నవి మొత్తం వేసేసుకోవాలి. చల్ల డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత చక్కగా ఉండలకు వస్తాయి.
కొన్ని ప్రదేశాల్లో అయితే సీజన్లోనే అత్యల్ప టెంపరేచర్ నమోదవుతోంది.
ఉక్కు లాంటి రాగి లడ్లు అండి. డైలీ ఒక్కటి తింటే చాలండి, పిల్లలు ముసలి నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ తినచ్చు. చాలా ఉక్కులాగా ఉంటారు రాగి లడ్లు, పాతకాలం నాటి వాళ్ళలాగా ఉంటారు. ఒక లైక్, సబ్స్క్రైబ్. Andra kitchen Nirmal అండి. చూడండి చక్కగా వచ్చినాయండి, సూపర్.